హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా పకోడీ అండి. చాలా బాగుంటుందండి ఈ సేమియా పకోడీ. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఇస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ సేమియా పకోడీతో. ఎప్పుడు సేమియాతో సేమియా పలుకులతో సేమియాయే కాకుండా ఇలా ప పకోడీ కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి పకోడీ. మా పిల్లలు ఎక్కువగా ఇష్టపడి తినే ఈ సేమియా పకోడీని అయితే ఈ ఏ విధంగా చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ముందుగా ఒక కప్పుతో అయితే సేమియాని అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకు సేమియా పలుకులను సేమియా పుల్లలను తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కొద్దిగా వాటర్ పెట్టి వాటర్ మరిగేటప్పుడు అందులో కొద్దిగా ఉప్పుని వేసుకుందామండి. ఇలా ఉప్పు వేసేసుకుని వాటర్ మరిగేటప్పుడు మనం సేమియా పుల్లలు ఉంటాయి కదండి, ఆ సేమియా పుల్లల్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఇలా ఒకసారి అలా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని సేమియా పుల్లలు కొద్దిగా ఉడుకుతాయి కదండి, ఒక నైంటీ పర్సెంట్ ఉడికాక ఈ విధంగా చూసు ఎలా నది ఎలా నలిపి చూస్తే సేమియా పలుకు శుభ్రంగా విరుగుద్ది కదండి. ఇలా చూసుకోండి, ఇలాగ కట్ అవుతుంది కదా. ఇలా తీసుకున్నాక మనం ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని దించేసుకుని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుందామండి. ఒక స్ట్రైనర్ కూడా పెట్టుకుందాం. పెట్టుకుని మనం ఉడికించుకున్న ఈ సేమియానైతే ఈ స్ట్రైనర్లోకి అయితే వడకట్టేసుకుందామండి. ఇలా వడకట్టేసుకుందామండి మొత్తం సేమియానంతా కూడా ఈ విధంగా వడకట్టేసుకోవాలండి. వేడి వాటర్ తీసేసుకోవాలి, లేదంటే వేడి వాటర్లోనే ఉంచితే మొత్తం అంతా సేమియా అంతా మనకి ఎక్కువ ఉడికిపోద్దండి. అలాగే స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత చల్లటి నీళ్లను ఇలా వేయండి ఈ సేమియా పుల్లల మీద. మనకు ఆ వేడికి కూడా ఉడికిపోతాయండి. ఇలా చల్ల చల్ల వాటర్ వేయడం వల్ల ఇలా పలుకు పలుకుల కింద అయితే వస్తాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందామండి ఈ సేమియా పుల్లలన్నిటిని. చూసారు కదండి, ఈ విధంగా తీసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చిని అయితే ఇలా రౌండ్ ముక్కల కింద అయితే కోసుకున్నానండి. పచ్చిమిర్చిని వేసేసుకుందాము. అలాగే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసుకుందామండి. ఇందులో మన స్పైసీనెస్కి తగ్గట్టుగా నేనైతే ఒక అర టీ స్పూన్ అయితే కారం వేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇందులోనే వామ్ వేసుకున్నానండి ఒక అర టీ స్పూను. అలాగే ఒక అర టీ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకున్నానండి. ఒక అర టీ ఒక స్పూన్ అయితే చికెన్ మసాలా అయితే వేసానండి. అవి కూడా వేసేసుకుని సన్నగా తరిగిన కరివేపాకును వేసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర కొత్తిమీరను కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని మనం ఒక కప్పు సేమియా పుల్లలు తీసుకున్నాం కదా, ఒక కప్పు శనగపిండి వేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా మన ఉల్లిపాయ ముక్కల్లో తడి ఎక్కువగా ఉంటుంది కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలతోనే బాగా మనకి కలిసిపోద్దండి పిండి అంతాను. కొమ్మ లాస్ట్లో అయితే కొద్దిగా వాటర్ వేసుకుందామండి. మనకి ఎంత పడద్దో అంతే వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసేసుకోకూడదు. ఇలా వేసుకో ఇలాగైతే కలిపేసుకోవాలండి మొత్తం అంతా కూడా ఈ పిండిని కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఉడికించుకున్న సేమియాను కూడా వేసేసుకుందామండి. ఇందులో వేసేసుకుందాం. మొత్తం అంతా కూడా వేసేసుకుని ఇది కూడా బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా మొత్తం మనకి ఎంత కలిసేదాకా ఈ శనగపిండి ఇవన్నీ కలిసేదాకా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా చూసారు కదండి, ఈ విధంగా చేసుకుంటే కలుపుకోవాలండి. ఇంకా కలిపేసుకున్న వాటిల్లో అయితే కొద్దిగా అయితే సోడా, వంట సోడా అయితే వేస్తున్నానండి. ఆ వంట సోడాను కూడా వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకుందామండి. నేను ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక మనం ఇలా ఇలా చిన్న చిన్న బాల్ ఎలా అయితే నొ ఇలా నొక్కుతూ వేసుకోవాలండి. పకోడీ కింద మనం పకోడీ అయితే ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలండి. ఇవి కూడానండి. చూసారు కదండి, మనకు బాండి ఎన్ని పడితే అన్నీ వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకుని వద్దే కలర్ వచ్చేదాకా కాకుండా ఇలా కలర్ వచ్చే ఈ కలర్ ఈ స్టేజ్లో అయితే మనం అయితే తీసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా అయితే వేసుకుందామండి. చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు సేమియా పకోడీ. చాలా బాగుంటుందండి. మన పిల్లలు evening time, tea time snacks కింద మన పిల్లలు ఏదైనా తినాలి అని అడిగినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి ఇలా అయితే సేమియా పకోడీ. అలాగే రెండో బ్యాచ్ కూడా వేసేసుకుందామండి. ఇంకా కొంచెం పిండి మిగులుద్ది కదా, ఇలా నొక్కుకుంటూ వేసుకుంటూ వేసుకుంటే చాలా బాగుంటుందండి పకోడీ. సేమియా పకోడీ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మన పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఇలాంటివి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుందండి. దీన్ని టమాటా సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. లేదంటే నార్మల్గా కూడా తినవచ్చండి. చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే సేమియా పకోడీని అయితే చే చేశాను కదా. చాలా బాగుంటుందండి. పిల్లలు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడి తింటారండి ఇలా చేయడం వల్ల. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.
అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలకైతే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే సేమియా పకోడీ అయితే రెడీ అయిపోయిందని రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగుంటుందండి. మనకు తినే కొలిది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. అంత బాగుంటుంది ఈ పకోడీ. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.